హాయ్ అండి, welcome to our channel Lata's world. నేను లత రంగనాథ్. మేము దక్షిణ కర్ణాటకలోని కుక్కి సుబ్రహ్మణ్యం టెంపుల్కి వెళ్ళాలని అయితే బయలుదేరామండి ఇంటి నుంచి. హైదరాబాద్ నుంచి కుక్కి సుబ్రహ్మణ్యం 900 కిలోమీటర్స్ దూరం. మేము కాచిగూడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అంటే బెంగళూరు యశ్వంత్పుర నుంచి కుక్కి అయితే వెళ్ళాలి. మేము యలహంక, నేను కాచిగూడలో తీయలేదండి, షూట్ తీయలేదు. యలహంక చేరుకున్నాం మేము. యలహంక, బెంగళూరు యలహంక రైల్వే స్టేషన్ చాలా బాగుందండి. ఆ జర్నీ వ్లాగ్ అయితే మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. యలహంక స్టేషన్లో దిగాము. అక్కడ క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం. కానీ సూపర్ వ్యూ ఉంటుందండి. ఈ యశ్వంత్పుర నుంచి కుక్కి సుబ్రహ్మణ్యం జర్నీ చాలా బాగుంటుంది. మేము ఏ విధంగా వెళ్ళాము, మధ్యలో ఏం జరిగింది అనేది అయితే ఈ జర్నీలో చూడండి. ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది. యలహంక నుంచి యశ్వంత్పురకు క్యాబ్లో మళ్ళీ ఒక 14 కిలోమీటర్స్ అండి వెళ్ళాము. అక్కడ మొత్తం నైట్ వ్యూ తెల్లవారుజామున 6:30 ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ చాలా బాగుందండి వ్యూ. ఇంకా తెల్ల సన్ రైజ్ అయింది కాబట్టి మనకు చీకటి వెళ్ళి వెలుగులో వస్తున్నాయి. సూర్యకాంతి అన్నీ ఆకాశారమ్యాలు ఎట్లా ఉంటుందంటే చాలా బాగా అనిపించింది. అందుకే ఒక వీడియో అయితే తీశాను, మీరు కూడా చూస్తారని షేర్ చేసుకుందామని. యశ్వంతపుర నుంచి కుక్కి సుబ్రహ్మణ్యం రోడ్ అని అక్కడ స్టేషన్లో ఆగుతూ అక్కడ నుంచి మనము టెంపుల్కి వెళ్ళొచ్చు. ఆ జర్నీ అనేది మొత్తం ఫారెస్ట్లో ఉంటుంది. అసలు కుక్కి సుబ్రహ్మణ్యం టెంపుల్ ఆ ఫారెస్ట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది నేచరు. అందుకే మేము ఆ ట్రైన్ బుక్ చేసుకున్నాం. కానీ మధ్యలో ఒకటి జరిగింది, అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. చాలా బాగుంటుందండి వ్యూ మాత్రం. అన్నీ నైట్ వ్యూ కాబట్టి అన్నీ 15th August రోజు మేము వెళ్ళింది. ఆ లైట్ వెలుగులు బిల్డింగ్స్ మొత్తం చేశారండి తిరంగా కలర్లో. చాలా బాగుంది. కాచిగూడ స్టేషన్ కూడా తిరంగాలో చాలా బాగా డిజైన్ చేశారు. కానీ మాకు ట్రైన్ టైం అయిపోయింది, తీయలేకపోయాను. మేము యశ్వంత్పుర అయితే వచ్చేసాం. స్టేషన్ అండి, యశ్వంత్పుర స్టేషన్.
సౌత్ వెస్ట్రన్ రైల్వే అండి, యశ్వంతపుర. చాలా బాగుందండి స్టేషన్ కూడా, మోడర్న్గా చాలా బాగుంది.
0733 KSR Bangalore special Hubballi ನಿಲ್ದಾಣದಿಂದ KSR Bangalore ನಿಲ್ದಾಣದ ತನಕ ಹೋಗುವ ಗಾಡಿ.
ట్రైన్ అండి. ఎర్లీ మార్నింగ్ కదా.
మాకు అర్థం కావాలి కదా. సన్ రైజ్ ఉందా? అది మనకే ఏం తెలియదు అసలు.
కానీ ఈ వ్యూ కన్నా ఫారెస్ట్ వ్యూ అక్కడ నుంచి మళ్ళీ కుక్కి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అది మొత్తం షూట్ చేశాను నేను.
6:12 అవుతుంది.
2 పార్ట్స్గా పెడతాను దాన్ని. యశ్వంతపుర స్టేషన్ చాలా బాగుంటుంది.
బాగా తీస్తారు.
ఫారెస్ట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ అండి. అవి ఇడ్లీలు ఎంత పెద్దగా ఉన్నాయంటే ఒక చపాతీ సైజులో ఉన్నాయి, చిన్న చపాతీ సైజులో. అది చట్నీ అండి, అల్లం కొబ్బరి పుట్నాలు ఏదో వేశారు. అది చూడండి ఎంత అసలు మనం తినే ఇడ్లీలాగా లేదండి అది, పెద్దగా స్పాంజ్ టైప్ ఉంది అది. మనం బ్రెడ్ దోశ వేసుకుంటాం ఆ టైప్లో ఉంది 2 ఇడ్లీలు, కానీ బాగుంది, అదొక టేస్ట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుని మేము స్టార్ట్ అయ్యాము. చాలా బాగుంటాయండి కొబ్బరి చెట్లు, పోక చెట్లు, ఇంకోటి మల్బరీ చెట్లు కింద. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మల్బరీ చెట్లు మీకు. ఫారెస్ట్ వ్యూ మొత్తం అసలు చాలా బాగుంటుంది. అది అడవి అందాలు, ఆ పచ్చని చెట్లు, పంట పొలాలు చాలా బాగుంటుంది. చూస్తే చూడాలనిపిస్తుంది. కళ్ళకు ఇప్పుడు తింటే మనం ఎంత సంతోషపడతామో ఆ కళ్ళతో తినేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది వ్యూ మాత్రం ఎక్సలెంట్. అదేందో అరేంజ్ చేసినట్టు అనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. అన్ని కొబ్బరి చెట్లు. అందుకే మన దగ్గర బెంగళూరు బోండాలని అమ్ముతారేమో, కొబ్బరి బోండాలని, చాలా బాగుంటాయి. టేకు చెట్లు మొత్తం పూత వచ్చిందనమాట టేకు చెట్లకు, అది ఒక అందంగా ఉంది. అసలు ఎన్ని చెప్పినా తను తీరకుండా ఉందండి, చాలా బాగుంది వ్యూ మాత్రం.
ఆ పైనుంచి చూస్తే కింద పంట పొలాలు, చెట్లు, కొబ్బరి చెట్లు అంతా తీర్చిదిద్దినట్లున్నాయన్నమాట. అంటే మనుషులు పేర్చినట్లు అనిపిస్తుంది అది మొత్తం వ్యూ. చుట్టూ కొండలు, ఇంకా అక్కడైతే ఇంకా కొండలే మొత్తం, పచ్చని కొండలు, చెట్లు, మధ్యలో మొత్తం నది. చాలా బాగుంటుంది ఆ వ్యూ కూడా. నెట్ ఫార్మింగ్ కూడా చాలా ఎక్కువ చేస్తున్నారండి ఇక్కడ. నెట్ ఫార్మింగ్ కూడా చూశాను, మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ ఫారెస్ట్ అయితే ఇల్లు నిర్మాణ శైలి సూపర్ ఉంటుంది. అది పల్లెటూరు స్టైల్లో, కేరళ స్టైల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. పైనుంచి చూడండి పంట, ఆ చెట్లు ఎంత బాగా అనిపిస్తుంది, గ్రీనిష్. శ్రవణానందం. ఏ ఫుడ్ తింటే ఎట్లా ఆనందం అనిపిస్తుందో అట్లా కళ్ళకు కూడా చాలా ఇంపుగా ఉంటుంది, ప్రశాంతత చేకూరుస్తుంది, గ్రీనిష్ ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే స్టేషన్ ఎక్కడ ఒక ప్లేస్లో అయితే మా ట్రైన్ ఆగిపోయిందండి. ల్యాండ్ స్లైడింగ్ ద్వారా అవ్వడం ద్వారా ట్రాక్లో మొత్తం అక్కడ ఎర్రమట్టి నేలలు అనమాట. కొండ పర్వత ప్రాంతం కదా, మొత్తం పడిపోయింది. మా ట్రైన్ ఆగిపోయింది. మా ఫుల్ వర్షం మధ్యలో, అడవి మధ్యలో ట్రైన్ ఆగిపోయింది. వర్షంలో ఏం చేసింటాం మేము, అగో ఆగిపోయిందండి ట్రైన్. నేను టైంపాస్కి తీస్తున్నా, వర్షం వస్తుంది. అందరూ ఇంకా దిగి అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్నారు. స్టేషన్ మాస్టర్ దగ్గరికి, చిన్న స్టేషను, అడవి అసలు అక్కడి నుంచి ఇంకేం లేదు, ఎటు వెళ్ళాలో తెలియదు. మంచి అడ్వెంచర్ అనమాట. అంతా అడవి, ఇంకేం లేదు అక్కడ, అక్కడేం దొరకవు మీకు. ఆ పొజిషన్లో మా ట్రైన్ ఆగిపోయింది. ఇంకా మేము సుబ్రహ్మణ్యం రోడ్డుకి వెళ్ళాలంటే 60 కిలోమీటర్స్ ప్రయాణం చేయాలి. ఆగిపోయింది. పిల్లలు పెద్దలు అందరు రోడ్డు మీద దిగి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నారు.
ಎಷ್ಟೋ ಜನ ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ಅಲ್ಲೇ. ಹತ್ರ ಇದ್ದವ್ರು ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ.
మేము ఎలా వెళ్ళింది ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ. ಅದು ನೆಕ್ಸ್ಟ್ ಏನೋ ಮೇನ್ ರೋಡ್ ಇದೆ ಅಂತ ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం పార్ట్ 2లో.
ಹ್ಮ್.
ఈ వీడియో ఎంజాయ్ చేశారనుకుంటాను. అంతా ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు, ఏంటి ఎలా ఎలా వెళ్ళాలి అని. మా వాడు కూడా వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. ఏం జరిగిందని నెక్స్ట్ వీడియోలో ఇస్తాను మీకు. అంతవరకు సెలవు. Thanks for watching. Next తప్పకుండా చూడండి.